ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 9లో సెకండ్ ప్రోమో సండే ఎపిసోడ్కి సంబంధించి అబ్బా అంత ఫన్నీ అనుకుంటున్నారు కదా, కాదు. లాస్ట్లో ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంది కదా సంజన అండ్ రమ్య మధ్య, అక్కడే అస్సలైన పెద్ద ట్విస్ట్ ఉంది. మీరు గమనించినట్టయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే లీస్ట్ బాటంలో ఉంది రమ్య అండ్ సాయి శ్రీనివాస్. ఓకే, కానీ ఈసారి ఈ వారం సంజన నామినేషన్స్ చాలా విచిత్రంగా జరిగింది. ఇమాన్యుయల్ సంజనాని ఎంత కాపాడదాం అనుకున్నప్పటికీ కూడా కళ్యాణ్ ఏం చేశాడంటే సంజనాని నామినేషన్స్లోకి వేసేసాడు. అది కాస్త వీకెండ్ ఎపిసోడ్లో నాగ్ సార్ కూడా నువ్వు సంజనాని వేస్తున్నట్టు ముందు చెప్పాలి కదా ఇమాన్యుల్కి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మీకు మ్యాటర్ అర్థమైందా? మండే ఎపిసోడ్ది సండే బయటపడింది. మళ్ళీ నెక్స్ట్ నామినేషన్స్లో మా కళ్యాణ్, ఇమాన్యుయల్, సంజన మధ్య ఖచ్చితంగా గొడవ అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుసు రమ్య ఎలిమినేట్ అయిపోయిందని, కానీ అక్కడ వాళ్ళు ప్రెషర్ ఫీల్ అవుతున్నప్పుడు, అంతేకాకుండా తనకి వీడియోల మీద వీడియోలు చూపించి సంజనాకి నాకు సరే నిన్న ఇబ్బందులో పెట్టారు. అంటే ఎక్కడో తనంత తప్పు ఉందన్న విషయం తనకు అర్థమైపోయింది. ఓకే, అయితే ఈ క్రమంలో ఏం జరిగింది? సరే ముందంతా కూడా డాన్స్ వేశారు, తనుజ అండ్ కళ్యాణ్ ఇద్దరు కలిసిపోయారన్న విషయం మనకు అర్థమైంది. మనం ఇందాక వీడియోలో చెప్పుకున్నట్టుగా పిఠాపురం అంకుల్ కారణంగా ఆయన పుణ్యం కొద్దీ అటు కళ్యాణ్ ఇటు తనుజ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోయాయి. ఎందుకంటే యాక్చువల్లీ బిగ్ బాస్ వాళ్ళు వెయ్యాలి ఆ వీడియోల్ని, కళ్యాణ్కి సంబంధించిన వీడియో కానీ లేదా తనుజకు సంబంధించిన వీడియో కానీ, కళ్యాణ్ తనుజాని పొగుడుతున్నట్టు కానీ తన కోసం స్టాండ్ తీసుకుందన్నట్టు కానీ ఒక్కటంటే ఒక్క వీడియోలో కూడా వేయలేదు. వీడియో అంటే ఎపిసోడ్లో కానీ లేకపోతే అన్సీన్లో కానీ వేయలేదు. సో నేనేమంటున్నానంటే ఈ క్రమంలో అట్లీస్ట్ తనుజాకైనా తెలిసిందే, అది చాలా బెస్ట్ విషయం. లేకపోతే ఇద్దరి మధ్య అనవసరంగా గొడవలు వస్తాయనేది మనకు అర్థం అవ్వాలి. అయితే ఇక మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు సంజన తరఫున ఇమాన్యుల్ స్టాండ్ తీసుకుంటాడా లేదా అనేదే మ్యాటరు. ఎందుకంటే ఎలిమినేషన్ దాకా వెళ్ళింది సంజన అంటే అది మామూలు విషయం కాదు. ఎవరు నామినేట్ చేస్తే వెళ్ళింది? ఖచ్చితంగా కళ్యాణ్ నామినేట్ చేస్తేనే వెళ్ళింది. ఇప్పుడు కళ్యాణ్ని నామినేషన్స్ లోకి తీసుకొద్దాం అనుకుంటారు ఎవరు? అటు ఇమాన్యుల్ ఇటు సంజన, ఎందుకంటే వాళ్ళ పాయింట్స్ పెట్టడానికి. ఇప్పుడు ఇమాన్యుల్ స్టాండ్ తీసుకుంటాడా లేదా యాజ్ ఏ కెప్టెన్ గా అనేది పెద్ద విషయం. అంటే ఇప్పటి వరకు సేఫ్ గేమ్ ఆడాడు, అఫ్ కోర్స్ సంజన విషయంలో ఆడాడా లేదా అనే విషయం మీకే వదిలేస్తున్నాను. కానీ నిన్న జరిగిన దానిలో కూడా తను ఎపిసోడ్ అయిపోయిన తర్వాత తనుజాతో గొడవ పడుతున్నప్పుడు ఇమాన్యుల్ ఒక మాట మాట్లాడాడు. నిన్న ఎపిసోడ్ లో నాకు సార్ ముందు ఒక మాట మాట్లాడాడు, మధ్యలో కళ్యాణ్తో ఇంకో మాట మాట్లాడాడు. అంటే చచ్చిపోయిన చెట్టుకి నీళ్లు పోసావు అన్నో చాలా తప్పు. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇమాన్యుల్ ఏమనుకున్నాడంటే తనుజాని నామినేట్ చేద్దాం అనుకున్నాడు. కానీ తను నామినేట్ చేసే కన్నా తను సేఫ్ గేమ్ ఆడుతూ కళ్యాణ్ చేత నామినేట్ చేద్దాం అనుకున్నాడు. అదే విషయాన్ని తనుజ కూడా చెప్పింది, నువ్వు చేయొచ్చు కదా నామినేషన్, నువ్వు సేఫ్ గేమ్, నాకు నీది సేఫ్ గేమ్ లా అనిపించింది. అంటే ఏంటి, కళ్యాణ్ తనుజ ఇద్దరు టాప్ లిస్ట్ లో ఉన్నారన్న విషయం వచ్చిన లీక్స్ ద్వారా అర్థమైపోయింది. సో వాళ్ళిద్దరు కొట్టుకుంటే వాళ్ళిద్దరు గ్రాఫ్ లో ఆటోమేటిక్ గా పడతాయి, నేను పైకి వెళ్ళొచ్చు అనేది ఇమాన్యుయల్ ప్లాన్, అది మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు సంజన గనక ఎలిమినేషన్ దాకా వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్కి అలాగే ఇమాన్యుయల్కి తనుజకి మధ్య హీటెడ్ డిస్కషన్ పెరుగుతుంది. ఎప్పుడు ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడకపోతే. ఇంకా సంజన అయితే ఈ వారం అంతా కూడా జిప్ లాక్ లో ఉండాలని చెప్పాడు, కానీ బిగ్ బాస్ అన్ని రోజులు ఉంచారు. ఎందుకంటే కంటెంట్ వచ్చేది ఈమె దగ్గర నుంచే కాబట్టి నాకు తెలిసి 1-2 డేస్ తర్వాత మీ శిక్షాకాలం పూర్తయింది మీరు వెళ్ళిపోండి అని అంటాడు. నాకు తెలిసి 1-2 డేస్ కూడా ఉండకపోవచ్చు. నామినేషన్స్ లో ఖచ్చితంగా వాయిస్ రైజ్ చేయాలి కాబట్టి పెడతారు. అయినా వీళ్ళకి నామినేషన్స్ లో అవకాశం లేదులేండి, బయట ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా గొడవలు అయితే జరుగుతాయి.